హాయ్ వ్యూయర్స్, నేను మీ రాజన్న. ఈరోజు చూసినట్టయితే ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన. మరి ఆ వ్యక్తి అంటే ఎవరు అనుకున్నారా? స్వచ్ఛంద సంస్థలల్లో ఇంతకుముందు పనిచేసి సేవా కార్యక్రమాలు చేపించి ఎక్కడ ఏ పేదవాళ్ళు ఉన్నా, ఎక్కడ తను పేదవాడే, ఎక్కడ ఏదున్నా సరే తాను ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సేవా కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకు బాసటగా ఒక ఆంజనేయ స్వామి ఇట్లా మధ్యలో ఎట్లా నిలబడతారో అట్లా నిలబడ్డ వ్యక్తి కుక్కల వెంకన్న. మరి కుక్కల వెంకన్న తోటి ఎందుకు ముచ్చట పెట్టనీకి వచ్చినా మరి ఆయన తోటి ఎందుకనంటే, ప్రధానంగా ఆయన స్టేటస్ చూసినా నిన్న. స్టేటస్ ఏంది, నల్లగొండ ఎంపీగా పోటీ చేస్తా స్వతంత్ర అభ్యర్థిగా అని అంటాడు. అగో మరి గదేంది, ఎంపీ అంటే మామూలు మాట కాదు. మరి ఆయన దగ్గర పైసలు లేవు, ఏం లేవు, పేద కుటుంబాల్లో పుట్టిన ఎంకన్నా, హుజూర్ నగర్ లో పుట్టిన ఎంకన్నా ఎట్లా ముందుకెళ్తాడు, ఏం చేస్తా అని చెప్పినా ఒక మంచి ముచ్చట పెట్టి అడిగి తెలుసుకుంటా. ఇక నమస్తే అన్న.
నమస్తే.
బాగున్నారా అన్న?
బాగున్నాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంది, మీది ఏ ఊరు, ఎంత ఊరు చదువుతున్నారు,
నాది వచ్చేసి ఆటవాడి గ్రామం అన్న, మఠంపల్లి మండలం, హుజూర్నగర్ కాన్స్టిట్యూన్సీ, సూర్యాపేట డిస్ట్రిక్ట్.
ఎంతవరకు చదువుతున్నారన్న?
నాది బీపీడీ అయిపోయింది అన్న.
నియోజకవర్గంలో మీకు ఎందుకు కార్యక్రమాలు స్వచ్ఛంద అంటే ఏదైనా జాబ్ చేసుకొని, ఏదో ఉద్యోగం చేసుకొని, నిమ్మలంగా పెళ్లి చేసుకొని తల్లిదండ్రులకు చేదోడు బాదోడుగా ఉండాలి, ఎందుకంటే పేద కుటుంబాలు పుట్టారు కాబట్టి. ఎందుకు మరి స్వచ్ఛంద సంస్థలతోటి మీరు అంటే ఎవరైతే స్వచ్ఛంద పని చేయాలనుకుంటారో వాళ్ళకు మీరు బాసటగా నిలిచి ప్రజలందరికీ సేవా కార్యక్రమాలు ఏదైతే ఉందో అందరి సేవా కార్యక్రమాలు చేసారు. అనేక సార్లు మీ స్టేటస్ పెట్టడం కానీ పేపర్లో రావడం కానీ జరిగింది. అంటే ఎందుకు మీరు అటువైపు వెళ్ళారు ఉద్యోగం చేసుకోకుండా?
ఫస్ట్ నుంచి కూడా నేను చదువుకుంది సోషల్ వెల్ఫేర్ హాస్టల్, మిర్యాలగూడ social welfare hostel చదువుకున్నాను.
ఓకే.
అక్కడి నుంచి ఫస్ట్ నుంచి కూడా నాకు సోషల్ యాక్టివిటీస్లో ముందుండేవాడిని. సో అదే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. దాన్ని అనేక ఇంటర్మీడియట్ దశ నుంచి కూడా నేను కొంత రాజకీయాలలో పనిచేసిన, సర్వీస్ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా ముందుకు పోతా ఉన్నాను. ఆ క్రమంలోనే ఈ మధ్య ఒక టూ ఇయర్స్ క్రితం నుంచి సోషల్ సర్వీస్లో యాక్టివ్గా పనిచేస్తూ అందరికి చేరువైనా. సో అందువల్ల నేను రాజకీయాలు రావాలి, సేవ చేయాలన్న ఆలోచనతో స్టెప్ ముందుకు తీసుకొని ముందుకు వెళ్దామని ఆలోచిస్తున్నాను.
ఇంకన్నా కుక్కల వెంకన్న గారు, మీ ఇంట్లో మీ తాత కానీ లేకపోతే మీ పాలోళ్ళు కానీ మీ అయ్య కానీ ఎవరైనా రాజకీయాల్లో కానీ ఇట్లాంటి పనులు ఎవరైనా చేసిరా?
ఎవరు లేరన్నా, ఎవరు లేరు,
కనీసం నువ్వు మరి నువ్వు వార్డు మెంబర్ అని ఎప్పుడైనా చేసినావా?
లేదు లేదు.
సర్పంచ్గా చేసినావా? వార్డు మెంబర్గా సర్పంచ్గా ప్రజలలో గెలవని ఎంకన్నా డైరెక్ట్ ఎంపీ కుక్కల వెంకన్న స్వతంత్ర అభ్యర్థి అంటే ఎట్లా నమ్మాలనుకుంటారా? మీ ఊరోళ్ళన్నా ఓకే అనుకుంటారా?
ఇప్పుడు హుజూర్నగర్ నియోజకవర్గంలో నూట నలభై గ్రామ పంచాయతీలు ఉన్నాయన్న. నూట నలభై నుంచి నూట యాభై మధ్యలో ఉంటాయి. ప్రతి గ్రామ పంచాయతీలో కుక్కల వెంకన్న అనేవాడు తెలియని పర్సన్ కాదు, అందరికీ తెలుసు. తలలో నాలుగు లెక్క అంటే నేను చేసిన సర్వీస్ ఉంది, అందరికి నేను దగ్గరగా చేరువయ్యాను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలుసు కాబట్టి ఖచ్చితంగా మనం ప్రయత్నం చేద్దాం అనే ఉద్దేశంతో మనం వేయాలని ఆలోచన ఉన్నాం.
అంటే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ, అంటే దాని వైపు మొగ్గు చూపకుండా డైరెక్ట్ ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఎంపీ నల్గొండ ఎంపీ అంటే అది మామూలు మాట కాదు. ఎందుకంటే నల్గొండ జిల్లా అనగానే సామాన్యంగా గుర్తుకొచ్చేది అంతా రెడ్ల రాజ్యం. ఆ రెడ్ల రాజ్యంలో నువ్వు వాళ్ళని ఎదుర్కోవడం కానీ రేపు నామినేషన్ వేసినాక నీకు ఇబ్బంది అవుతుంది. అనేక రకాల అన్ని ఆలోచించి ముందుకు ఏద్దాం అనుకుంటున్నావా ఎట్లా?
అన్ని ఆలోచించి ముందుకు వెళ్దామని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాతో పాటు కష్టపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అన్న మనం ప్రయత్నం చేద్దాం అంటే సోషల్ సర్వీస్లో చెప్పాను కదా, గత రెండు మూడు సంవత్సరాల నుంచి సోషల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తా ఉన్నాం, అందరికి దగ్గర అవుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఒక ప్రయత్నం చేద్దామన్నా, పోయేది చేద్దాం, మార్పు కోసం ఒక ప్రయత్నం చేద్దాం.
అంటే కష్టపడటం అంటే ఎట్లా, ఏ విధంగా?
దాని తర్వాత ఫర్దర్ ఏందనేది జనం డిసైడ్ చేస్తారు. మనమైతే ఒక ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలో రఘువీరారెడ్డి గారు, టీఆర్ఎస్ పార్టీలో వచ్చేసేమో కంచర్ల కృష్ణారెడ్డి గారు, తర్వాత బీజేపీ నుంచి సైదిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా రెడ్లే ఉన్నారు కదా, మనం బహుజనవాదంతో ముందుకెళ్దాం, సో మంచి ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా మనం ముందుకు సక్సెస్ అవుతాం అని చెప్పేసి మనల్ని కూడా సజెస్ట్ చేయడం జరిగింది. ప్లస్ నేను చదువుకున్నవి కూడా టెన్త్ వరకు మిర్యాలగూడ చదువుకున్నాను, ఇంటర్మీడియట్ వరకు జిల్లా లోకల్, తర్వాత డిగ్రీ వచ్చేసి కోదాడ కాన్ఫరెన్స్, బీపీడీ వచ్చేసి సూర్యాపేట తీసుకున్నాను. ఇవన్నీ నాలుగు కాన్ఫరెన్స్లో కూడా నాకు సర్కిల్ ఉంది, అన్ని రకాలుగా నాకు సపోర్ట్ చేస్తాను ఉద్దేశంతో చేద్దామన్న ఆలోచన ఉన్నాను.
ఎంపీ అంటే ఏంటిదన్న అర్థం?
Member of parliament.
నియోజకవర్గం, నల్గొండ నియోజకవర్గం, నల్గొండ ఎంపీ స్థానానికి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఏంటి ఏంటి అవి చెప్పనా?
ఏడు నియోజకవర్గాలు ఉన్నాయన్న. ఇది మన దేవరకొండ, నాగార్జున సాగర్, నల్లగొండ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట. అంతే.
ప్రధానంగా ఇదైతే నువ్వు సేవా కార్యక్రమాలు చేస్తున్నావో ఆ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రధానంగా నీకు ఏ సమస్యలు మీ నియోజకవర్గంలో ఏ ఏ సమస్యలు అవుతున్నాయి, ఎట్లా అంటే ప్రజలలో తిరిగి కార్యక్రమాలు చేసి ఒక హైప్ అయిపోయినాక ఇవన్నీ చూసి నేను ఏదైనా నమ్ముకున్న వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే కాన్సెప్ట్ తోటి స్వతంత్ర అభ్యర్థిగా రానికి ప్రయత్నం చేసినావు. అంటే ప్రధానంగా మీ మీ నియోజకవర్గంలో నీకు ఏమనిపించింది అన్న, నీ దృష్టికి ఏదొచ్చింది?
మా హుజూర్నగర్ నియోజకవర్గంలో ఎక్కువ ఇండస్ట్రీలు ఉన్నాయి అన్న. ఇండస్ట్రీలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది.
నిరుద్యోగ
ఎందుకంటే ప్రస్తుతం హుజూర్నగర్ కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరిగింది కాబట్టి నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. యువత కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయాలనేది వచ్చిన ప్రతి నాయకుడికి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు చేస్తా ఉంటారు, వాళ్ళు ఏమంటారు ఓట్లు వేసుకున్న తర్వాత దాటి వెళ్ళిపోతా ఉన్నారు. సో ఆ విధంగా అవుతా ఉంది కాబట్టి నేను ఆ సమస్య క్రియేట్ చేయాలి ఫస్ట్. దాని తర్వాత ఇప్పుడు మన ఎస్సీ వాళ్ళలో, ఎస్టీ వాళ్ళలో ఒక అంటే అర ఎకరం, ఎకరం, రెండు ఎకరాలు ఈ టైప్ ఆఫ్ వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళల్లో కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడా కొంత ఎడ్యుకేషన్ దూరంగా ఉంటారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ అందించే ప్రయత్నం చేసి వాళ్ళకి కొంత అవేర్నెస్ ఇస్తాను. ఈ టైప్ ఆఫ్ ఆలోచన ఉన్నది.
అంటే ప్రధానంగా నీకు ఏదన్నా అంటే నువ్వు పోటీ చేసావు, ప్రధానంగా నువ్వు నీ దృష్టి దేనిపైన పెట్టినావు? ప్రధానం ఒకటి నిరుద్యోగ సమస్య.
నిరుద్యోగ నిరుద్యోగ సమస్య.
నిరుద్యోగ సమస్య బర్రెలక్క వేసింది కదా, చేసింది కదా. అంటే నువ్వు అదే సమస్యలు కూడా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నావు. అంటే మధ్యలో ఎవరు టీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, లేకపోతే ఇంకా వేరే నుంచి ఏమొద్దులే అని చెప్తే నువ్వు ఆగిపోయే ఏమన్నా ఉంటుందా?
లేదన్న, అట్లా ఆగిపోయే అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో చాలా మంది ఫోన్ చేశారు, చాలా మంది పెద్దలు ఫోన్ చేశారు. చేసినప్పుడు కూడా మనం అనే పర్సన్ అనేవాడు నీట్గా నిజాయితీగా ఉంటాం కాబట్టి ఎక్కడ కూడా బెండ్ కాకుండా ఎవరికి కావకుండా మనం మనం ముందుకు తీసుకుంటాం. సో అట్లే అంతకంటే ఫైట్ ఇప్పుడు ఎంతమంది చేసి మనం ప్రలోభాలు పెట్టి మనం దొంగ చేయము. అది అలాంటి వాడికి ఎప్పుడు దూరంగా ఉంటాం.
ఇప్పుడు దాదాపుగా నీకు కానీ, మీ ఇంట్లో కానీ, మీ చుట్టాలలో కానీ, నీకు ఇంటి దగ్గర సోపతిగాలకు కానీ నువ్వు నామినేషన్ వేస్తున్నాను సంగతి చెప్తే వాళ్ళు ఏమన్నారు, ఏమన్నారా లేకపోతే చెప్పినవా చెప్పలేదా?
నేను అంటే మ్యాక్సిమం నా స్టేటస్ చూసిన వాళ్ళు నాకు ఫోన్ చేసి కింద నామినేషన్ వేసుకోవాలి అంటే వేద్దాం అనుకుంటున్నా, మరి మీరు ఏమంటారు, ఏమంటే వేస్తలేదంటే ఏ ఖచ్చితంగా వేయాలిరా, మనం అంటూ మనమే ముందుకు రాకపోతే ఈ రోజు ముందుకు వస్తారు. మనం సర్వీస్ చేసిన అందరికి తెలిసిన వాళ్ళం, సో మన మీద అందరికి నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా నామినేషన్ మేము అందరం సపోర్ట్ చేస్తామని చెప్పేసి నాకు మిర్యాలగూడ నుంచి, సూర్యాపేట నుంచి, తుంగతుర్తి నుంచి కూడా ఫోన్ చేస్తా ఉన్నారు ఫ్రెండ్స్. కొందరికి ఫోన్ చేసి ఏంటి మేము సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా ఆ రోజు నామినేషన్ రోజు మాకు చూసి నా కోసం అందరం కలిసి నామినేషన్ చేస్తాం.
ఎట్లా మీ కుటుంబం ఎట్లా అన్న నేపథ్యం ఏంది? మరి ఎట్లా ఎంతమంది పెళ్ళి అయిందని, ఎంతమంది పిల్లలన్నా, మరి వాళ్ళ కుటుంబ పోషణ ఎట్లా?
నా పెళ్ళి ఒక పాప ఒక బాబు.
నువ్వు ఎన్నో ఇంటి పెద్దోనేనా?
లేదా నేను ఎనిమిదో వాడిని.
మరి ఎట్లా కుటుంబం, నువ్వేం రాజకీయాలకు రావాలనుకుంటున్నావు? మరి ఆ కుటుంబ పోషణ ఎట్లా? రేపు నామినేషన్ ఇస్తే డబ్బులు అయితే నియోజకవర్గానికి నియోజకవర్గానికి దాదాపు ఏడు నియోజకవర్గాలు అంటే చాలా దూరం ఉంటుంది. బండ్లు కావాలి, తిరగనీకి కావాలి, ఇంటి ఉండేటోళ్ళు కావాలి, ఇదంతా ఎట్లా ఎట్లా చేయగలుగుతావు?
నా బలం బలహీనత నాకు తెలుసు అన్న. నేను నా ఫ్రెండ్స్ నమ్ముకొని ముందుకు పోతాను. నాకు ఏదైనా మంచిగా చేయాలని వాళ్ళే నన్ను సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మనం మంచి చేస్తాము, మనం ఎక్కడ చెడు చేయదు కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ముందుకు తీసుకుపోతారు.
అవును.
నా కుటుంబ నేపథ్యం వచ్చేసి మా నాన్నగారు చిన్నతనంలోనే చనిపోయినారు.
నాయన.
నాకు వచ్చేసి మా ఏడుగురు అక్కలు, నేను, నా తర్వాత ఒక చెల్లెలు, మొత్తం తొమ్మిది మంది మేము సంతానం మా నాన్నకి. సో మా నాన్నగారు చిన్నతనంలోనే నేను నా చెల్లె పుట్టిన తర్వాత మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు నలుగురు మ్యారేజ్ చేసి మా నాన్నగారు చనిపోయారు. తర్వాత నలుగురికి మా అమ్మగారు మ్యారేజ్ చేయడం జరిగింది. మాకు ఎకరం ఎకరన్నర పొలం ఉండేదన్న. సో మరి అంతా అమ్మేసి వాళ్ళ మా అక్క వాళ్ళ మ్యారేజ్ చేసిన అంతా చెట్లు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా చేసాము. నేను మా అమ్మ, మా మిస్సెస్, మా ఇద్దరు పిల్లలు మేము ఉంటాం.
అంటే మొత్తానికి ఏదేమైనా మీ కుటుంబం సపోర్ట్, ఫ్రెండ్స్ సపోర్ట్ అని చేయడానికి సిద్ధంగా ఎవరైనా వద్దా అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తే, ఇంతకుముందు నేను చేసిన అనేక రకాలుగా కొన్ని సంవత్సరాల్లో పనిచేసినప్పుడు, మరి అట్లాంటివి ఏమన్నా జరిగినప్పుడు ఇప్పుడు ఎవరైనా మీకు రెడీగా ఉన్నారా పెట్టుకుని ఏదన్నా ఏదైనా మంచి మీకు ఉన్నారా మీ దోస్తులు కానీ ఇంకా కానీ అందరూ?
నా ఫస్ట్ నా బలం నేను ఇందాక కూడా చెప్పాను, నా బలం ఎవరంటే నా ఫ్రెండ్స్ అని చెప్పాను. సో నా సర్కిల్ ఉంది, నాకు అన్ని రకాల సపోర్ట్ చేయడానికి ఉండదు. సో నన్ను భయభ్రాంతులు పెట్టి ముందుకు తీసుకెళ్ళి ఏదో చేసి నన్ను నామినేషన్ నుంచి ఇట్లా చేయించి నన్ను ఏదో చేయాలంటే వాళ్ళు చేయలేరు, చేయరు కూడా. ఎందుకంటే తెలుసు వాళ్ళకి, గతంలో చూసారు.
ఇప్పటికీ నాకు నా మీద స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఆరేడు కేసులు వరకు పెట్టారు
ఎందుకు చేస్తున్నావా? అధికార పార్టీ వాళ్ళు.
అధికార పార్టీ వాళ్ళు గతంలో
అంటే ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
పెట్టారు. అయినా కానీ వాళ్ళు అప్పుడు ప్రయత్నాలు గురి చేశారు, కొట్టడానికి చేశారు, చంపుతామని చెప్పేసి ఫోన్లు చేయడం, బెదిరియడం ఇవన్నీ చేశారు. అయినప్పుడు అప్పుడే మనం ఏం లేనప్పుడే మనం బెదరలేదు. ఈరోజు మనం అంటూ ఒక విధానం ఉంది, మనకంటూ ఒక టీం ఉంది, మన సర్కిల్ ఉంది. ఇంతమంది ఇంత బలంగా ఉన్నాక మన నన్ను ఇప్పుడు ఎవరు బెదిరిస్తారు? బెదిరించినా నేను బెదిరించిన క్యారెక్టర్ కాదు.
అంటే ప్రధానంగా చూసినట్టయితే నిరుద్యోగ సమస్య పైన ఒక యువకుడు నిరుద్యోగుల పట్ల మళ్ళీ ఒక నామినేషన్ ఇస్తుంది ఎంపీ అభ్యర్థిగా, అంతే కదా అన్న? నువ్వు నువ్వు చేసే కార్యక్రమాలు ఏమన్నా ఉంటే, నువ్వు ఏమన్నా ప్రజలకు ఏమైనా చేయాలనుకుంటే నామినేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎట్లా ముందుకెళ్ళాలో, ఇది ఎట్లా ఎట్లా నీ అవగాహన నమస్కారం పెట్టి నల్లగొండ ప్రజలతో ఒక రెండు నిమిషాలు మాట్లాడు, కెమెరా చూసి మాట్లాడు.
నమస్కారం అండి, నా పేరు కుక్కల వెంకన్న, మాది హుజూర్నగర్ నియోజకవర్గం యాతవాకిల గ్రామం. అన్నగారు చెప్పినట్టు గతంలో నేను అనేక స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేసిన, ప్రతి ఒక్కరికి చేరువైన, ప్రతి ఒక్కరి తలలో నేలకులా పనిచేసి ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్నా. మీరందరూ నన్ను ఆశీర్వదించండి. మన మన హుజూర్నగరే కాదు, కోదాడే కాదండి, సూర్యాపేట కానీ, మిర్యాలగూడ కానీ, దేవరకొండ, నాగార్జున సాగర్, నల్లగొండ ఈ ఏడు నియోజకవర్గాల్లో యువతలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకురావాలి. ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యని వెలికి తీసి నిరుద్యోగ సమస్య అనేది లేకుండా చేయాలనేదే నా అంతిమ లక్ష్యం. ఖచ్చితంగా నల్లగొండ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ కుక్కల వెంకన్న.
చూసిరు కదా, మరి కుక్కల వెంకన్న అయితే ఒక స్వతంత్ర అభ్యర్థి, నేను ఖచ్చితంగా పోటీ చేస్తా నిరుద్యోగ సమస్యల పైన అనేక సమస్యలు చూసినాను అయితే అన్నాడు. మరి చూద్దాం ఏడు దాకా పోతాడో. నామినేషన్ చేసినాక ప్రజలలో తిరుగుతప్పుడు మళ్ళీ ఒక్కసారి ముచ్చట పెట్టినాక అందరికి ఒక నమ్మకం వస్తుంది. చూసిరు కదా, మరో లీడర్తో రాజన్న ఏకదమ్ ముచ్చట పెడతాడు. ఉంటా మరి. Thank you.